అంతెందుకు, ఆ సుధారాణి అని ఒక అమ్మాయి, పెద్దిరెడ్డి గారి సుధారాణి ఒక అమ్మాయి, నిజంగా అమ్మాయి నిజంగా తలుచుకుంటే బాధేస్తుంది. They are not criminals, they are not smugglers, they are not anti social elements. ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్న వాళ్ళు ఏదైనా కొద్దిగా అటు ఇటు లైన్ క్రాస్ చేస్తే దానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. భారత శిక్షాస్మృతి ప్రకారం ఏడు సంవత్సరాల కంటే లోపల జైలు శిక్ష ఉండే అన్ని కేసులకి స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు. మీరు forty one forty one notice ఇచ్చి వాళ్ళు విచారించవచ్చు అని చెప్తే ఆ పని మీరు చేయరెందుకు? ఏం కనపడదా? ముఖ్యమంత్రి గారు మీరే బాధ్యత వహించాలి, ఎందుకంటే మీ దగ్గరే లా అండ్ ఆర్డర్ ఉంటుంది కాబట్టి. పాపం సుధారాణి ఇష్యూ మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుని నాకు చాలా నన్ను చాలా చూసిన ఎందుకబ్బా ఇట్లా సమాజం ఇట్లా అయిపోతుంది అనుకున్న సంఘటన అది. ఆ ఊరు వదిలిపెట్టి, చిలకలూరిపేట కాన్స్టిట్యుయెన్సీ అనుకుంటాను, ఆ ఊరు వదిలిపెట్టి తెలంగాణలో ఉండి హస్బెండ్తో, ఆ అబ్బాయికి ఏది ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడడం కూడా రాదు, వెంకటరెడ్డి అనుకుంటా పేరు, ఇద్దరు పిల్లలతో సినిమాకో గుడికో పోతా ఉంటే ఉన్న పలంగా లాక్కెళ్ళి పిల్లల్ని బంధువులకు అప్పగించి మూడు రోజుల తర్వాత అమ్మాయిని సూయించి ఒక రెండు మూడు కేసులు పది కేసులు ఎన్నో ఎన్నో నాకు నంబర్ తెలియదు కానీ నాకు అన్ని కేసులు పెట్టి మూడు రోజుల పాటు ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? అయా, ప్రజాస్వామ్యంలో విమర్శని సహించాల్సిన లక్షణం ఉంది. ఒక కన్స్ట్రక్టివ్ విమర్శని సహించాలి. ఆ విమర్శ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మీ యొక్క పరిమితుల్లో మీ యొక్క యొక్క లక్షణాలతో దాన్ని పరిశీలించుకోవాలి. విమర్శ చేస్తేనే ఏ నియంతల పరిపాలనలో ఉన్నామనుకుంటున్నారా? I cannot understand what is going to happen in the state. Human respect violation. తల్లి పిల్లల్ని హస్బెండ్ని విడదీసి పిల్లల్ని బంధువులకి వీళ్ళని జైలుకి పంపించిన రోజున సుధారాణి పైన కనీసం మానవత్వ జాలి మీకు కనపడలేదా? కోర్టులు లెక్క చేయరు, ఉత్తర్వులు లెక్క చేయరు, ఒకవేళ అభిశంసిస్తే ఆమె తిడితే లెక్క చేయరు. ప్రతి ఒక్కరికి క్లాస్ చెప్పాలి. ప్రతి ఒక్క వ్యవస్థీకృత నేరాలపైన ప్రతి ఒక్క స్టేషన్కి ఒక క్లాస్ చెప్పాలి. కనుక హేళన చేయడం లేదా హింసించి ఆనందపడ్డం ఇవన్నీ కూడా మానవ లక్షణాలు కాదేమో అని నా అభిప్రాయం.